బీబీఏ, బీసీఏ, బీకామ్ కంప్యూటర్ కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
Cinema హీరోలకు, రాజకీయ నాయకులకు ఎంతో మంది ఫ్యాన్స్ ఉంటారు. వారి కోసం ఏమైనా చేసే అభిమానులు కూడా ఉంటారు. ఇంకొందరు డై హార్ట్ ఫ్యాన్స్ మాత్రం ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా దేనికైనా తెగిస్తూ ఉంటారు. అయితే అచ్చం ఇలాగే ఓ వ్యక్తి chandrababu naidu CM కావాలని ఏకంగా నాలుక కోసుకున్నాడు. అవును, మీరు విన్నది నిజమే. తాజాగా హైదరాబాద్లో చోటు చేసుకున్న ఈ ఘటన ఇప్పుడు సంచలనంగా మారుతోంది. సోమవారం ఓటింగ్ జరగనున్న నేపథ్యంలో ఈ వీరాభిమాని ఇలా చేయటంతో అంతా షాక్ అవుతున్నారు. 14 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసి ఎంతో రాజకీయ అనుభవం ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు. ఏపీలో జరిగిన 2019 ఎన్నికల్లో వైసీపీ అత్యధిక స్థానాలు గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. టీడీపీ మాత్రం అతి తక్కువ సీట్లు సాధించి ప్రతిపక్ష పాత్రతో సరిపెట్టుకుంది. ఇక ఈ ఎన్నికల్లో ఎలాగైనా సరే అత్యధిక స్థానాల్లో సీట్లు గెలిచి మరోసారి ముఖ్యమంత్రి అవ్వాలని భావిస్తున్నారు చంద్రబాబు నాయుడు. శనివారం ఎన్నికల ప్రచారానికి కూడా తెరపడింది. ఈ నేపథ్యంలోనే చాలా మంది అభిమానులు చంద్రబాబు నాయుడు మరోసారి సీఎం అవ్వాలని దేవుళ్లకు పూజలు చేస్తున్నారు. కానీ ఈ వ్యక్తి మాత్రం సంచలన నిర్ణయం తీసుకున్నాడు. చంద్రబాబు నాయుడు సీఎం కావాలని ఏకంగా తన నాలుక కోసుకున్నాడు. అసలు విషయం ఏంటంటే, పాగో జిల్లాకు చెందిన చెవల మహేష్ అనే వ్యక్తి చాలా కాలంగా బంజారాహిల్స్ శ్రీనగర్ కాలనీలో నివాసం ఉంటున్నట్లుగా తెలుస్తోంది. ఇతడు స్థానికంగా పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఇదిలా ఉంటే మహేష్ చంద్రబాబు నాయుడికి డైహార్ట్ ఫ్యాన్. ఆయన కోసం ఏది చేయటానికి కూడా వెనకాడరు. చంద్రబాబు నాయుడు అంటే అంత అభిమానం. అయితే ఈ ఎన్నికల్లో చంద్రబాబు సీఎం అవ్వాలని ఏకంగా తన నాలుకను తానే కోసుకున్నాడు. దీనికంటే ముందు ఇతడు ఓ లెటర్ కూడా రాసినట్లుగా తెలుస్తోంది. గతంలో ఇలాగే 2 సార్లు నాలుక కోసుకున్నట్లుగా ఆయన అందులో పేర్కొన్నట్లుగా తెలుస్తోంది. ఈ విషయం తెలుసుకున్న స్థానికులు వెంటనే అతన్ని ఆసుపత్రికి తరలించినట్టుగా సమాచారం. ఇదే ఘటన ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారుతోంది. సోమవారం ఓటింగ్ జరగనున్న నేపథ్యంలో మహేష్ ఉన్నట్టుండి ఇలా చేయటంతో అంతా షాక్ అవుతున్నారు. ఈ వార్త తెలుసుకున్న నెటిజన్స్ షాక్ అవుతున్నారు. నాయకులపై అభిమానంతో ఏదైనా చేయండి, కానీ ఇలా ప్రాణాలు తీసుకునే విధంగా ఎవ్వరూ ప్రయత్నించవద్దని కామెంట్స్ చేస్తున్నారు. ఇదే అంశం ఇప్పుడు సంచలనంగా మారుతోంది. చంద్రబాబు నాయుడు సీఎం కావాలని నాలుక కోసుకున్న ఈ వ్యక్తి చేసిన పనిపై మీరెలా స్పందిస్తారు? కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.